అప్పట్లో రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ రంగనాథరాజు గారు ఈ ఆలయానికి విచ్చేసినప్పుడు వారు హామీ ఇవ్వడంతో దానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున ఎస్టిమేట్లు వేయడం జరిగింది. అయితే ఆయన ఓ సంవత్సరం తర్వాత ఆలయం పునర్నిర్మాణం చేయకుండా నేను రాజగోపురం కడితే ఉపయోగం లేదు, మీరు ఆలయం పునర్నిర్మాణం చేస్తే నేను రాజగోపురం కడతాను, అది ఇబ్బంది లేదు, నీ 1 కోటైనా 2 కోట్లైనా అన్నప్పుడు మళ్ళీ పునఃపరిశీలన నిమిత్తం
అప్పుడు అనుకోకుండా దానికి ప్రేరణ కూడా రెండు కారణాలు అయితే ఒక కారణం మీరు కూడా. ఎందుకంటే ప్రతి శివరాత్రికి ఆయన ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఒక మీతో పాటు నేను వచ్చినప్పుడు ఆ రోజు ఆ ట్రాఫిక్ ఇబ్బంది చాలా ఇబ్బంది కూడా జరిగింది. ఇబ్బంది జరిగినప్పుడు మీరు కూడా అమ్మ ఇలా ఉన్నాయి పరిస్థితులు, అసలు దీనికి మనం ఏం చేయొచ్చు అన్న భావన కూడా అనిపించింది మీకు. ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాం, మీకు గుర్తుండే ఉంటుంది. ఎప్పుడంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ లాస్ట్ పీరియడ్లో జరిగిన శివరాత్రి. అప్పుడు అదొక కారణం, ఎప్పుడైనా అవకాశం వస్తే దీన్ని మనం చేయాలన్నది నాకు మైండ్లో ఒక భావన ఉంది. రెండు, అదే సంవత్సరం ఇక్కడ సామాజిక వర్గాలుగా భోజనాలు పెట్టినప్పుడు పూర్వం పెద్దలు ఇక్కడ భోజనాలు పెట్టి పోతుమారు సూరి మళ్ళా క్షత్రియ సమాజం తరపున ఇక్కడ భోజనాలు పెడుతున్నాం అనుకుంటున్నా అన్నయ్య, నువ్వు కూడా ఒకసారి రావాలని అన్నాడు. అన్నప్పుడు వచ్చి ఇక్కడే కూర్చున్నాం. ఆ రోజు ఈ ట్రాక్టర్లు అవి దిగడిపోయి నీళ్లు కూడా మనం మోయటం కూడా జరిగింది. ఆ రోజు ఆ చీదర్లో ఆ గుర్రపడెక్క లేకపోతే చెట్లు అసలు కనీసం ప్రశాంతంగా కూర్చుంటానికి అవకాశం లేని పరిస్థితి. ఆ రోజే నాకు మనసులో నాకంటూ భగవంతుడు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ వెయిట్ చేసే టైంలో రెండు అనుకున్నాను నేను. ఒకటి శ్రీనివాస్ గారు ప్రజాప్రతినిధిగా ఉండగా ఒకటి, రెండు సింగనపల్లి శ్రీనివాసరావు గారు ఈవోగా ఇక్కడికి అడుగు పెట్టినప్పుడు, ఈ రెండు కాంబినేషన్లో మీతో అప్పుడు ప్రయత్నం చేసి శ్రీనివాసరావు గారిని ఇక్కడికి తీసుకురావడం కూడా జరిగింది. జరిగిన తర్వాత అంచెలంచెలుగా ఇప్పుడు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను చేశానా అనే భావన నాకే కలుగుతుంది. ఎందుకంటే అవన్నీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఎక్కువ చెప్పలేను. కానీ అంచెలంచెలుగా రెండు విషయాల్లో, ఒకటి ఆ రోజు అవసరానికి సరిపడి నీరు, రెండు ట్రాఫిక్ మనకి ఇబ్బంది లేకుండా వన్ వేలో వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఆ పుంత కూడా తీసుకోవడం జరిగింది. అలాగే సైకిల్ స్టాండ్ స్థలం, పూడికలు, ఇంకా అంత లోతులోకి వెళ్ళను, తర్వాత సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాను. సరే, మళ్ళీ 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. పెద్దలు కొంత ప్రయత్నం చేశారు, అది కూడా శివుడాజ్ఞ అనుకోవాలి. ఎందుకంటే మళ్ళా శివుడు ఆ మిగిలిపోయిన పని, అసంపూర్తిగా ఉన్న పని మీరు.
నేను కైకలూరు నియోజకవర్గంలో ఏ రోడ్డు ములగకూడదు, ఏ రైతు, మనకి ఇక్కడ వ్యవసాయం తక్కువ కానీ రైతు మునిగిపోకూడదని గవర్నమెంట్ పూర్వం 1 కోటి రూపాయలు ఉంటే 50 లక్షలు టెండర్ వేసి ఏ పని చేసేవారు కాదు, కెలికేసి అయిపోయింది. ఇప్పుడు ఎక్కువ శాంక్షన్ 2 కోట్లు తెచ్చి ఇప్పుడు 3.5 కోట్లు, 3 కోట్ల 80 లక్షలు చేసే 30 లక్షలు వచ్చింది. అంతా నేను ప్రజల సహకారంతో అన్ని డ్రైన్స్ తవ్వించా. ఒక 3 డ్రైన్లు ఇంకా తవల, ఆ 3 ఒకటి న్యూ కలిదిండి డ్రైన్ తవల చిన్నది తర్వాత చేద్దాం అనుకున్నాం. మా ఊర్లో ఉన్న నా ఊరికి ఇటు అటు, ఇటు పక్క అన్నం ఉందో అటు పక్క ఎదురు ఉంది, ఆ రెండు ఆ చిన్న డ్రైన్లు తర్వాత తవ్వుదాం మొదలుపెట్టాం. 5 నెలల నాడు మొదలుపెట్టాం, ఇప్పటికీ పనిచేస్తున్నాయి. ఒకటి ఇక్కడ ఇగో మన జోగిరాజు ఎక్కడ పనిచేస్తుంది, మట్టగుంట దగ్గర చేస్తుంది. ముందు పెద్ద డ్రైన్లు అన్నీ ఇప్పుడు మీకు అర్థం కాదా, లాలవ తవ్వబట్టి పూర్వం తుఫాను వస్తే, వర్షం వస్తే కలిదిండి పల్లపు ఏరియాలో నెల రోజులు నీళ్లుండే, పొలాల్లో పైన పొలాల్లో నీళ్లుండే. ఈ మనం అంతా క్లియర్ చేసేసరికి ఒక మంచి చేస్తే ఒక దురదృష్టం ఏంటంటే ఆ స్పీడ్కి 2 సార్లు ఈ ఏడాది వంతులు కొట్టుకుపోయి అంత పూర్వం ఆ నీళ్ళన్నీ అక్కడే ఉండే, 2 నెలలకు తగ్గి. ఈసారి ఈ సీజన్లోనే ఇప్పుడు అక్కడ పనిచేస్తుంది మట్టుకుంటాను వీళ్ళు అక్కడ నాయకులు అడిగితే అవగాహన తీసుకొచ్చి ఈ న్యూ కలిదిండి డ్రైను అది అంటే తవ్వాలి, 5 నెలల్లో నాన్ స్టాప్గా తవ్వుతుంది. 2 పంటలు 4-5 ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి. కానీ ఈ చిన్న అవ్వపాటు వలన ఈ ఇబ్బంది వచ్చింది. రాబోయే రోజుల్లో ఆ ఇబ్బంది లేకుండా మనం డ్రైన్ మెయింటైన్ చేద్దాం.
ఈ ఆలయానికి భారీ ఎత్తున 9 అంతస్తుల రాజగోపురం.